ఒక రహస్య మీటింగ్, అది కూడా ఇద్దరు పెద్ద ప్రపంచ నాయకుల మధ్య. చర్చంతా వందల కోట్ల డాలర్ల విలువ చేసే ఫైటర్ జెట్ల గురించి. అసలు రష్యా, ఇండియా మధ్య సైనిక బంధంలో ఒక కొత్త శకం మొదలవ్వబోతోందా? రండి, ఈరోజు దీని గురించే లోతుగా చూద్దాం.
ఇన్వెస్ట్మెంట్స్ రావాలి, అవి ఎక్కడ్నుంచొస్తున్నాయన్నది ముఖ్యం కాదు. ఇది భారత ప్రధాని narendramodi చెప్పిన మాట. ఇప్పుడు ఈ మాట ఎందుకంత ముఖ్యమంటే, తెరవెనుక ఓ భారీ ఒప్పందం సిద్ధమవుతున్నట్టు సంకేతాలొస్తున్నాయి. ఆ మాటలు దానికి అద్దం పడుతున్నాయన్నమాట.
ఈ ఊహాగానాలన్నింటికీ కారణం ప్రధాని మోడీకి రష్యా అధ్యక్షుడు పుతిన్కి మధ్య జరిగిన ఒకే ఒక్క ప్రైవేట్ మీటింగ్. అసలు విషయమేంటంటే, ఈ మీటింగ్ కోసం పుతినే స్వయంగా కారులో 10 నిమిషాలు వెయిట్ చేశారట మోడీ కోసం. ఇంతకీ ఆ కారులో ఏం చర్చించుంటారు?
సరే, ఆ కారులో ఏం మాట్లాడారు? ఆ వివరాలు పూర్తిగా రహస్యమే. కానీ ఆ మీటింగ్ అయిన వెంటనే ఒక సంచలన వార్త బయటకొచ్చింది. ఏంటంటే, రష్యా తన లేటెస్ట్ మోస్ట్ అడ్వాన్స్డ్ ఫైటర్ జెట్లను ఇండియాలోనే తయారు చేయడానికి రెడీగా ఉందట. ఇది చాలా పెద్ద విషయం. అయితే అసలు ఇండియాకి ఇప్పుడు హఠాత్తుగా ఈ కొత్త జెట్స్ ఎందుకు అవసరమయ్యాయి? ఈ ప్రశ్నకు సమాధానం రెండు విషయాల్లో ఉంది. ఒకటి, మన దగ్గర పాతబడిపోతున్న విమానాలు. రెండు, ప్రపంచవ్యాప్తంగా మారుతున్న సమీకరణాలు. చూడండి, మన ఎయిర్ఫోర్స్ని మోడర్నైజ్ చేసే ప్రయాణం చాలా మలుపులు తిరిగింది. మొదట్లో రష్యాతో కలిసి Su-57 joint project చేద్దామనుకున్నారు, కానీ అది ఆగిపోయింది. సరే, మనమే సొంతంగా ఐదో తరం ఫైటర్ జెట్ AMCA తయారు చేద్దామని మొదలుపెట్టారు. దాని ఇంజిన్ కోసం ఫ్రాన్స్తో డీల్ కూడా సైన్ చేశారు. అంతా ఓ దారిలో వెళ్తుందనుకుంటే ఇప్పుడు సడన్గా కథ మళ్లీ మొదటికొచ్చింది. పాత ఫ్రెండ్ రష్యాతోనే వాళ్ల Su-57 కోసం కొత్తగా చర్చలు మొదలయ్యాయి.
ఇండియన్ ఎయిర్ ఫోర్స్పై ప్రస్తుతం చాలా ఒత్తిడి ఉంది. ఎందుకంటే మన పాత సోవియట్ కాలం నాటి MiG-21లు రిటైర్ అయిపోతున్నాయి, మన దేశీయ తేజస్ ఫైటరేమో ఆలస్యమవుతోంది. మన దగ్గర ఫ్రెంచ్ రఫేల్ లాంటి 4.5 జనరేషన్ ఫైటర్స్ సరిపడా లేవు. ఇక 5th generation stealth fighters అయితే ఒక్కటీ లేదు. ఈ గ్యాప్ని వెంటనే పూరించాలి. అందుకే ఈ అత్యవసరం.
ఇదిలా ఉంటే మరోవైపు ఇండియా అమెరికా రిలేషన్స్లో కాస్త గ్యాప్ వచ్చినట్టు కనిపిస్తోంది. ఈ మధ్య ఇద్దరు దేశాధినేతల మధ్య జరగాల్సిన విజిట్స్ క్యాన్సిల్ అయ్యాయి. మరి ఈ పరిణామాలే ఇండియాను మళ్లీ రష్యా వైపు చూసేలా చేస్తున్నాయా?
ఓకే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఇంతకీ రష్యా ఇస్తున్న ఆఫర్ ఏంటి? ఇంతకుముందు ఫెయిల్ అయిన డీల్కి ఇప్పటి ప్రపోజల్కి తేడా ఏంటి? ఒక్కసారి వివరంగా చూద్దాం.
మనం మాట్లాడుకుంటున్నది సుఖోయ్ Su-57 గురించి. ఇది ఐదో తరం ట్విన్ ఇంజిన్ స్టెల్త్ ఫైటర్. దీని స్పెషాలిటీ ఏంటంటే గాల్లో ఇది చేసే విన్యాసాలు అమోఘం. సింపుల్లో చెప్పాలంటే అమెరికా F-35 ఫైటర్కి రష్యా ఇచ్చిన సమాధానమే ఈ Su-57. అవును, అసలైన మ్యాటర్ ఇక్కడే ఉంది. పాత ఆఫర్కి కొత్త ఆఫర్కి మధ్య ఉన్న తేడా ఏంటంటే, అప్పట్లో అది ఒక రకమైన జాయింట్ ప్రొడక్షన్. ఇండియా ఏమనుకుందంటే ఇంజిన్ లాంటివన్నీ రష్యానే తయారు చేసి మనకు కేవలం సీట్ కవర్లు లాంటి చిన్న చిన్న భాగాలు మాత్రమే ఇస్తారేమో అని భయపడింది. కానీ ఈసారి అలా కాదు. కొత్త వాగ్దానం ప్రకారం ఫుల్ టెక్నాలజీ ట్రాన్స్ఫర్. అంటే ఆ విమానాన్ని నడిపే సాఫ్ట్వేర్ సోర్స్ కోడ్లతో సహా ఇస్తారట. దానివల్ల మనం మనకు కావాల్సిన ఆయుధాలని, సిస్టమ్స్ని ఈ జెట్కి అనుసంధానించుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండిట్ని పక్కపక్కన పెట్టి చూస్తే ఇండియా ముందున్న ఛాలెంజ్ ఏంటో క్లియర్గా అర్థమవుతోంది. రష్యా Su-57 ఆఫర్లో టెక్నాలజీ మొత్తం ఇస్తామంటున్నారు, సోర్స్ కోడ్తో సహా. అది అమెరికన్ F-35 అయితే టెక్నాలజీ ట్రాన్స్ఫర్ అస్సలు ఉండదు. Su-57 dog ఫైట్స్లో చాలా పవర్ఫుల్ అంటారు. F-35 ఏమో తన సెన్సార్లతో, నెట్వర్కింగ్తో ముందుంటుంది. ఇక ఖర్చు విషయానికొస్తే రష్యన్ జెట్ కాస్ట్, మెయింటెనెన్స్ తక్కువ. F-35 కొనాలన్నా దాన్ని నడపాలన్నా చాలా ఖరీదు. Su-57కి యుద్ధ అనుభవం తక్కువ, కానీ F-35కి చాలా ఉంది. చూసారా ఎంత కష్టమైన ఎంపికో? సరే, ఈ జెట్లను ఎలా తయారు చేయాలనుకుంటున్నారు? వాళ్లు ప్రతిపాదించిన ప్లాన్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఫస్ట్ స్టెప్లో మొదటి 30 జెట్లను రష్యాలోనే తయారు చేసి ఓ 3-4 ఏళ్లలో ఇచ్చేస్తారట. సెకండ్ స్టెప్లో ఆ తర్వాత 70 జెట్లను ఇక్కడే ఇండియాలోనే తయారు చేస్తారు. బహుశా మన దగ్గర ఆల్రెడీ ఉన్న సుఖోయ్ ప్లాంట్లోనే కావచ్చు. ఇక ఫైనల్గా ఈ ప్రొడక్షన్లో ఎక్కువ శాతం మన దేశీయంగా తయారైన భాగాలనే వాడతారు. అంటే ఒకే దెబ్బకు రెండు పిట్టలన్నమాట. జెట్లు త్వరగా వస్తాయి, మేక్ ఇన్ ఇండియా కూడా బూస్ట్ అవుతుంది. అయితే ఈ ఆఫర్ ఎంత బాగున్నా దీన్ని ఒప్పుకోవడం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఈ ఒక్క డీల్ ఇండియాను అంతర్జాతీయ రాజకీయాల్లో ఒక కత్తిమీద సాము చేయాల్సిన పరిస్థితిలోకి నెట్టేస్తుంది. అన్నింటికన్నా పెద్ద అడ్డంకి అమెరికా ఆంక్షలు. రష్యా దగ్గర ఆయుధాలు కొనే ఏ దేశాన్నైనా అమెరికా ఊరికే వదలదు. వాళ్ల మీద కఠినమైన ఆంక్షలు విధిస్తుంది. మరిప్పుడు ఇండియా ఈ డీల్తో ముందుకు వెళ్తే ఆ ఆర్థిక ఆంక్షల ప్రభావాన్ని తట్టుకోగలదా? ఇది చాలా పెద్ద ప్రశ్న. ఇక రెండో సమస్య ఫ్రాన్స్తో. మనం మన దేశీయ ఫైటర్ జెట్ AMCA కోసం ఫ్రాన్స్ నుంచి ఇంజిన్ టెక్నాలజీ తీసుకుంటున్నాం. ఇది చాలా కీలకమైన డీల్. ఇప్పుడు మనం రష్యాతో ఇంత పెద్ద డిఫెన్స్ డీల్ చేసుకుంటే ఉక్రెయిన్ విషయంలో రష్యాకి పూర్తిగా వ్యతిరేకంగా ఉన్న ఫ్రాన్స్ ఊరుకుంటుందా? మనకి ఆ ఇంజిన్ టెక్నాలజీ ఇవ్వడానికి వెనకాడుతుందేమో.
ఇంకో తలనొప్పి చైనా రూపంలో ఉంది. ఇప్పుడున్న ఆంక్షల వల్ల రష్యా తన జెట్లలో చైనాలో తయారైన కొన్ని భాగాలను వాడే అవకాశముంది. కానీ ఇండియా పాలసీ చాలా క్లియర్. మన మిలిటరీ హార్డ్వేర్లో చైనీస్ కాంపోనెంట్స్ ఉండటానికి అస్సలు ఒప్పుకోరు. ఇదొక రకంగా డీల్ బ్రేకర్ కూడా అయ్యే ప్రమాదముంది.
సో ఇప్పుడు ఇండియా పరిస్థితి ఏంటంటే ఒక రకమైన ఇరకాటంలో ఉంది. ఒకవైపు రష్యాతో పార్ట్నర్షిప్ పెట్టుకుంటే ఏళ్లనాటి స్నేహం, పూర్తి టెక్నాలజీ ట్రాన్స్ఫర్, ఖర్చు తక్కువ. కానీ అమెరికా ఆంక్షలు, వెస్టర్న్ దేశాలతో దూరం పెరిగే ప్రమాదముంది. మరోవైపు వెస్ట్ వైపు వెళ్తే కొత్త టెక్నాలజీలొస్తాయి, డెమోక్రసీలతో బంధం బలపడుతుంది. కానీ అక్కడ ఖర్చెక్కువ, టెక్నాలజీ షేరింగ్ ఉండదు, వాళ్లమీద ఆధారపడాల్సొస్తుంది. చూసారా ఎంతటి దౌత్యపరమైన సవాలో?
అందుకే చివరికి ఇది కేవలం ఒక ఫైటర్ జెట్ కొనే విషయం కాదు. రెండు ధృవాలుగా విడిపోతున్న ఈ ప్రపంచంలో ఇండియా తన స్థానాన్ని ఎలా కాపాడుకుంటుంది? ఈ పెద్ద శక్తుల మధ్య పోరులో చిక్కుకోకుండా తన సైన్యాన్ని భవిష్యత్తుకు ఎలా సిద్ధం చేస్తుంది? ఈ ఒక్క డీల్ కేవలం డీల్ కాదు, రాబోయే దశాబ్దాలకు ఇండియా భవిష్యత్తును నిర్దేశించే ఒక కీలకమైన నిర్ణయం కాబోతోంది.